హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో వంకాయ టమాటా రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ ఇలా దేంట్లోకైనా సరే ఈ పచ్చడిని కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఈ పద్ధతిలో ఒక్కసారి పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వంకాయ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 3 వంకాయలు, 3 టమాటాలను తీసుకున్నానండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలను ఉపయోగిస్తున్నాను. నల్ల వంకాయలతో కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం పండిన టమాటాలను మాత్రమే ఉపయోగించండి. అలాగే వంకాయలను ఎంతైతే తీసుకున్నారో టమాటాలను కూడా అన్నే తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకుంటేనే పచ్చడి రుచి బాగుంటుంది. నేను 3 వంకాయలు, 3 టమాటాలను తీసుకుని వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వంకాయలు రంగు మారకుండా ఉండడం కోసం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. అలాగే టమాటాలను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువ, 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును ఒక బౌల్లోకి తీసుకోండి. పచ్చడిలోకి పోపును ముందే ప్రిపేర్ చేసేసుకుంటే సెపరేట్గా ప్యాన్లో మళ్ళీ పోపును ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ని వేసుకుని ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు త్వరగా మగ్గడం కోసం పైన కొద్దిగా సాల్ట్ను వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి 3 నుంచి 4 నిమిషాల దాకా టైం పడుతుంది. 3-4 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వంకాయలు ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వంకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వంకాయ ముక్కలను ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిగిలిన నూనెలోకి 1 టీ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి మెంతుల ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 10 పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి. మిరపకాయలను మీరు తినే కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిరపకాయలను కూడా ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే చాలా కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. టమాటాల పులుపు ఉంటుంది కాబట్టి చింతపండును కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ టమాటాలను సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
టమాటాలు ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నట్లయితే అవి కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పచ్చడి రుచికి సరిపడా ఉప్పు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే చాలా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ వంకాయ టమాటా పచ్చడిలోకి ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే రుచి బాగుంటుందండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ని చూద్దాము. ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలను మరీ మెత్తగా కాకుండా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మీకు అక్కడక్కడ వంకాయ ముక్కలు అనేవి కనిపించాలి, అప్పుడే బాగుంటుంది. మరీ మెత్తగా మ్యాష్ చేసుకోకూడదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ వంకాయ ముద్దను ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసినట్లయితే రోటి పచ్చడి రుచి రాదండి. కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ముద్దను ముందుగా ఫ్రై చేసుకున్న పోపులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి మనం ముందుగా సెపరేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముద్దను కూడా వేసుకోవాలి. ముందుగానే పోపును వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఆ పోపులోకి ఈ వంకాయ ముద్దను, టమాటా ముద్దను బాగా కలిసేటట్లుగా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసిన ఈ పచ్చడి రైస్, రోటీ, చపాతీలోకి తీసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు తినే పచ్చళ్ళు బోర్ కొట్టినట్లయితే ఇలా వంకాయ టమాటా రోటి పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.